Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక మెదక్ చౌరస్తాలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమేష్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించి సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావుతో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు తెలంగాణ జై కాంగ్రెస్. నాయకత్వం రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్.
హనుమంతన్న గారి నాయకత్వం,
రోహిత్ రావు గారి నాయకత్వం జై కాంగ్రెస్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
వచ్చి ఈ రోజుకి పది సంవత్సరాలు ముగించుకున్నాము. మరి పదకొండో సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మరి ఎంతో మంది అమరవీరుల త్యాగంతో ఎంతో మంది తెలంగాణ కోసం విద్యార్థులు వాళ్ళు చదువును పక్కకొట్టి జైల్లో ఉండి కూడా తెలంగాణ సాధించారు. మరి ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు ఆ రోజు తెలంగాణ కోసం కొట్లాడిన విద్యార్థులను గుర్తించి వాళ్ళని పిలిపించి ఇలా తెలంగాణ ఉత్సవాలు ఎట్లా జరుపుకుందామని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా కూడా తెలంగాణకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎంతో ఎదురు చూస్తున్నారు. మరి పది సంవత్సరాలు ముగించుకున్న సందర్భంగా మరి తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కానీ నిరుద్యోగులకు కానీ మంచి రోజులు వస్తాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుస్తున్న తెలియజేస్తున్నారు. మీ అందరి సందర్భంగా కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మరి సోనియా గాంధీ గారు మరి ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ నా పార్టీ ఉండదని తెలుసుండి కూడా మన తెలంగాణ విద్యార్థులు కూడా అమరులు అవుతున్నారు. ఎవరు కూడా చనిపోవద్దు, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనాడు ఆమె కలగని మన తెలంగాణ ఇచ్చింది. ఆమె జీవితాంతం మనం రుణపడి ఉంటామని చెప్పి తెలంగాణ ప్రజలందరి తరఫున తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ దశాబ్దోత్సవాల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో తెలంగాణ కోసం పోరాడి వేలాది మంది అమరులైన సందర్భంలో సోనియా గాంధీ నాయకత్వంలోని యూపీఏ ప్రభుత్వం మన ధైర్యంతో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా సరే లేకున్నా సరే అనే మొండి పట్టుదలతో సోనియా గాంధీ గారు పార్లమెంటును తలుపులు పెట్టించి తెలంగాణ ఇచ్చి, చివరి క్షణాల్లో తెలంగాణ ఇచ్చి తెలంగాణ అభివృద్ధి చేయాలనే దృక్పథంతో, ఏకైక దృక్పథం తెలంగాణ బిడ్డలు చనిపోవద్దనే దృక్పథంతో ఇస్తే, ఆ అనంతరము అధికారంలోకి వచ్చిన కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ యువతరాన్ని ఎలా భ్రష్టు పట్టించిందో, తెలంగాణ నిరుద్యోగులను, యువతను, తెలంగాణ ప్రజలందరినీ చివరికి ఎలాంటి ప్రజలకు కూడా ఎలాంటి లబ్ధి చేకూరకుండా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయో అవే కార్యక్రమాలు చేపడుతూ ఆంధ్ర ప్రాంత తొత్తులైన కాంట్రాక్టర్నే మళ్ళీ తెరపైకి తెచ్చి వాళ్లకు పెద్ద ఎత్తున కాంట్రాక్టులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని మళ్ళీ నిరాశ నిస్పృహలకు గురి చేసిన తరుణంలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండ ఉండడం రాష్ట్ర ప్రజలందరికీ గర్వకారణం, తెలంగాణ ప్రజలందరికీ. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరుద్యోగ సమస్యల మీద, యువత సమస్యల మీద, పేద ప్రజల సమస్యల మీద పోరాడుతూ, ప్రభుత్వం ఉన్న పోరాడుతూ అన్ని సమస్యలను పరిష్కరిస్తుందని, ఖచ్చితంగా దాంట్లో వెనుకంజ వేసే ప్రసక్తి లేని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి తెలంగాణ అభివృద్ధికి ప్రజలంతా పునరంకితం కావాలని, ఇకనైనా ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ చిల్లర రాజకీయాలు వదిలిపెట్టి కాంగ్రెస్తో కలిసి రావాలని, వాళ్ళందరూ అభివృద్ధిలో పాల్పంచుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ ఈ ప్రజలందరూ తరఫున వాళ్లకు మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుని ప్రార్థిస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
తెలంగాణ సాధించుకుని ఈ రోజుకు పది సంవత్సరాలు పూర్తిగా వస్తున్న దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన సందర్భంగా అందులో శుభదినం ఏంటంటే ఈరోజు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందుకు అందరు కూడా తెలంగాణ యోధులు కానీ అమరవీరుల తల్లిదండ్రులు కానీ ప్రతి తెలంగాణ పోరాట యోధులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నందుకు అందరూ కూడా సంతోషిస్తున్నారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల తెలంగాణ వచ్చినా కూడా నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది, ప్రతిదీ కూడా అణచివేత ధోరణిలో జరిగిపోయింది. కాబట్టి ఈరోజు అవన్నీ కూడా రేపు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా పటాపంచలై నిరుద్యోగ సమస్య తీరుస్తారని, అలాగే ప్రజలకు కానీ వ్యవసాయదారులకు కానీ అందరికీ కూడా శుభ శుభ సంకేతాలు తెలియజేస్తూ అందరూ కూడా స్వచ్ఛందంగా రేపు అందరికీ రాష్ట్ర శుభాకాంక్ష తెలియజేస్తూ ఈరోజు పది సంవత్సరాలు ముగించుకున్నందుకు మేము ప పదకొండు సంవత్సరాలు అడుగు పెడుతున్నందుకు తెలంగాణ తరపున జై తెలంగాణ చెప్పి తెలంగాణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.